ఓం శ్రీ గురుభ్యో నమః. క్రోధినామ సంవత్సరం ఆశ్వీజ మాసం దసరా లగాయతు ధనస్సు రాశి వారికి ఏ విధంగా ఉంది? ధనస్సు రాశి వారికి తృతీయాధిపత్యంలో శని, నాలుగో ఇంట్లో రాహు, ఆరో ఇంట్లో గురుడు, ఏడో ఇంట్లో కుజుడు, ఏకాదశ లాభస్థానంలో శుక్రుడు. ఒక రకం చెప్పాలంటే ధనుస్సు రాశిలోకి ధనుర్బాణానికి తిరగలేదు, రాముల వారి తాలూకా ధనుర్బాణాలు తిరగలేదు. దసరా నుంచి కూడా వాళ్ళకి ఒక రకమైన వెలుగు వస్తుంది, ఒక మిరాకిల్ అద్భుతం జరుగుతుంది. వాళ్ళ లైఫ్లో సాధించలేనటువంటిది కూడా సాధించే శక్తి కలుగుతుంది. నాలుగో ఇంట్లో రాహు ఉన్నాడండి. ఆ శని తాలూకా ప్రభావం ఎటువంటిదో రాహు తాలూకా ప్రభావం అటువంటిదే కదా. ఇది క్వశ్చన్ మార్క్. అయినప్పటికీ కూడా గురుడు ఎక్కడున్నాడు? వృషభంలో ఉన్నాడు. వృషభంలో శుక్రుడు ఎక్కడున్నాడు? తులలో స్వక్షేత్రంలో ఉన్నాడు. మరి మిరాకిల్ జరగకపోతే ఏం జరుగుతుంది? ఏదో ఒక రకం అద్భుతం అన్నది వాళ్ళకి కలుగుతుంది. అనుకున్నది సాధిస్తారు. అనుకున్న కొన్ని సమస్యలు జటిలత ఇలా మబ్బిడిచినట్టు విడిపోతాయి. టప్ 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 అని కష్టాలు అనేటువంటి మబ్బులన్నీ కూడా తొలగిపోతాయి. మేఘాలు కమ్మేస్తుంటే చూడండి, వర్షం వచ్చే ముందు ఎలా కమ్మేస్తే చెట్ట చీకటైపోద్ది. ఆ వర్షం పడిపోయినప్పుడు ఆ గాలి కాటికి ఎలాగెళ్ళిపోద్ది, అలాగా చెదిరిపోతాయి. అటువంటి కష్టాలు, చిట్ట చీకటి కమ్మినటువంటి కష్టాలు కూడా అలాగా మేఘాల్లాగా కారు మబ్బుల్లా కరిగిపోయి మంచి ప్రకాశవంతంగా వెలుగుతుంది. ఈ నెల నుంచి అన్ని రకాలుగా సుఫలితాలు వస్తాయి. ఘంటాపదంగా చెప్తున్నాను. ధనుస్సు రాశి వారికి తిరుగులేదు, చాలా బాగుంటుంది, భయపడాల్సిన పని లేదు. అనుకున్న కార్యక్రమాలన్నీ కూడా ధర్మబద్ధంగా జయం పొందుతాయి, ధర్మబద్ధంగా జయం పొందుతాయి. వాళ్ళంత మొండి వారు ఎంత మొండి అయిపోయారు, కర్కశంగా తయారైపోయారు. ఎందుచేత తెలుసా? వాళ్ళు ఎన్ని బాధలు పడ్డారు. ఏలినాడు శని ప్రభావంతో చాలా బాధలు పడ్డారు. పోనీ శని ఇప్పుడైనా వదులుతున్నాడే అంటే మళ్ళీ కొనడానికి అక్కడ పోతున్నాడు, ఎక్కడికి మీనంలో పోతున్నాడు, వేరే జన్మలోకి వెళ్ళిపోతాడు. ఎలాగోసరికి మళ్ళీ అర్ధాష్టమ శని పట్టుకుంటుంది. మొన్న వరకు కొద్దిగా ఇబ్బంది పడ్డారు, కొద్దిగా పక్క అంటే కొద్దిగా ఏదో ఉపశమనం కలిగింది. మళ్ళీ ఒక ఏడాది పోయేసరికి మళ్ళీ అక్కడికి నుంచి ఎంత బాధపడతారో ఒకసారి ఆలోచించండి. అయినప్పటికీ కూడా మొండి వాళ్ళు అయిపోయారు, కర్కశం అయిపోయింది, రాటు తేలిపోయారు. నాకు పర్వాలేదు, ఎటువంటి కష్టాన్ని ఎదుర్కొనే శక్తి నాకు భగవంతుడు ఇచ్చాడు, నేను ధర్మబద్ధునిగా జీవిస్తున్నాను, నాకు తిరగలేదు, గోచారం ఎలా ఉన్నా సరే నేను ముందుకు దూసుకుంటూ పోతాను అన్నటువంటి ధైర్యం పొందుకొని జీవిస్తున్నారు.
మనం వాళ్ళని చిన్న చూపు చూడక్కర్లేదు. ఎందుకంటే ఆ ధనస్సు రాశి ఎటువంటిది, గొప్పది. ఎన్ని కష్టాలున్నా సరే గురుబలం గల రాశి, దాన్ని సాధించి కష్టాలు అనుభవిస్తారు, అనుభవించి ముందుకు వెళ్తారు. ఈ నెలలో ఎటువంటి ఇబ్బందులు లేవు కాబట్టి ధైర్యంగా ఉండండి. అవివాహితులు కూడా శుభపరిణామాలు మంచి బాగా కలిసి వస్తున్నాయి. అమ్మవారి అనుగ్రహం పొందండి. నవరాత్రులు కూడా అమ్మవారి కుంకుమ పూజ చేసి అనుగ్రహం పొందారంటే ఈ నెలలో ఎటువంటి దోషం ఉన్నా అవన్నీ కూడా అమ్మవారే చూసుకుంటారు, తిరిగిపోతాయి. మంచి సుఫలితాలు మీకు ఆశిద్దాం. మళ్ళీ మరో ఎపిసోడ్తో ముందుకు వస్తాను. అంతవరకు సెలవు. ఓం శాంతి.